నేటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి తిరుమలేష్ గారు, అదేవిధంగా మన గ్రామం రైతు బిడ్డ కందాల శంకరెడ్డి గారు, మన గ్రామానికి సంబంధించిన తొట్ల అచ్చయ్య గారు, ఇంకా పెద్దలు, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులైనటువంటి బ్రహ్మచారి గారు మరియు రమేష్ గారు, నేటి ఈ కార్యక్రమం ముఖ్యంగా కొత్తగా ఎవరైతే ఉద్యోగాలు సాధించారో వారి గురించి నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మన ఊరి పేరును రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి, గ్రూప్ 2లో మంచి ర్యాంక్ సాధించినటువంటి మన మందడి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, అదేవిధంగా 50 సంవత్సరాలైనా కూడా వయస్సును లెక్క చేయకుండా విజయాన్ని సాధించినటువంటి యనగందుల వెంకటనారాయణ గారు, అదేవిధంగా కూష్ మహేష్ టీచర్ గారు, తొట్ల మనీషా గ్రూప్స్ సాధించింది. అదేవిధంగా కొత్తపల్లి మల్లిక గారు టీచర్, Upnuthala Suresh railway employee, Totla Anvesh police constable, తర్వాత కామునపల్లి సంతోష్ బ్యాంక్ ఎంప్లాయ్, అదేవిధంగా బత్తుల అంజయ్య జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యిండు. తర్వాత బత్తుల విమోచన పోలీస్ కానిస్టేబుల్, తర్వాత గోల్కొండ రవీందర్ పోలీస్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యిండు. వీరితో పాటు మన గ్రామానికి భారతదేశ వ్యాప్తంగా మన యొక్క ఊరిని సుసంపన్నం చేసినటువంటి ఐపీఎస్ సివిల్స్లో ర్యాంకు సాధించినటువంటి బొక్క చైతన్య రెడ్డి గారు మన గ్రామానికి చాలా ఆదర్శం. కాబట్టి వీళ్ళందరి మన గ్రామం తరఫున ఇక్కడి బిడ్డలుగా పుట్టి విజయం సాధించినందుకు, అదేవిధంగా ఇంత మంచి వ్యక్తుల్ని ఈ సమాజానికి అందించినటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే చాలా మంది తల్లిదండ్రులకు ఒక డ్రీమ్ ఉంటది. ఏంటంటే ఇప్పుడు మన గూగుల్ CEO ఉన్నాడు, ఆయన పేరు సుందర్ పిచాయ్. ఆయనకి ఒక సంవత్సరానికి అతని యొక్క శాలరీ అంటే జీతం ఎంత వస్తుంది అని అంటే 1921 కోట్లు వస్తుంది. అంటే దాదాపు 2000 కోట్లు వస్తుంది ఒక సంవత్సరానికి. ఆయన జీతం 2000 కోట్లు. మొన్న ఈ మధ్య ఆయన వాళ్ళ ఊరికి వచ్చిండు, తమిళనాడుకి. వచ్చినప్పుడు అక్కడ మొత్తం ప్రెస్ వాళ్ళందరూ కలిసి వాళ్ళ అమ్మని ఇట్లా అడిగినారనమాట. వాళ్ళమ్మ చాలా సంతోషపడుతుంది, మా బాబుకు మంచి జాబ్ వచ్చింది వచ్చిందని అడుగుతారు కదా. అంటే మీ బాబు ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నాడు అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద గుర్తింపు గూగుల్ అంటే. ఇంత పెద్ద సంస్థకు CEOగా ఉన్నాడు కమ్మా, నీకు మీ బాబు విషయంలో ఇంకేమన్నా చెప్పాలనుకున్నావు అంటే, మా బాబు విషయంలో చిన్న బాధ ఉందయ్యా. ఏందమ్మా అంటే మా బాబుకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే బాగుండయా.
అర్థమైందా? అంటే గవర్నమెంట్ ఉద్యోగానికి ఉన్నటువంటి వాల్యూ, ప్రాధాన్యత అలాంటిది అనమాట. కాబట్టి అలాంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలంటే ఆషామాషి కాదు. కాబట్టి అంత మంచి ఉద్యోగాల్ని సాధించి మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవస్థలో కొత్తగా వస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా, అంటే గతంలో ఉండి మళ్ళీ సాధించారు, వాళ్ళందరికీ కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. అంత మంచి వ్యవస్థలోకి వచ్చినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. దీంతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా చూడండి, వాస్తవంగా ఇక్కడ ఉన్న దాంట్లో ఒక్కరిద్దరు తప్పితే ఒక 5 ఎకరాల పొలం ఉన్నోళ్ళు కూడా వాళ్ళు లేరు ఇక్కడ. వాస్తవం కదా? కాబట్టి చాలా మంది చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ చదువుకున్నారు. ఎవరు కూడా సాఫీగా చదువు సాగింది లేదు. ఇప్పుడు ఆ కామన్పల్లి వాళ్ళుంటే వాళ్ళకి పెద్ద ఆస్తి లేదు, వాళ్ళ నాన్న పెద్ద గవర్నమెంట్ జాబ్ ఏం కాదు. అతనికి స్వయం శక్తితో సంపాదించుకొని ఉన్నా లేకున్నా ఓర్చుకొని ఉన్నా తిన్నా తినకున్నా కష్టపడి చదువుకుంటేనే అతనికి జాబ్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు మన వీళ్ళ డాడీ జీతం ఉండేది ఇక్కడ లిటరల్గా మనకు తెలుసు, వాళ్ళ అమ్మ కూలి పని చేసేది. అట్లాంటి ఒక కుటుంబం నుంచొని ఆ అబ్బాయి రైల్వేస్లో ఎంప్లాయీగా ఉద్యోగం సాధించిండు. ఎంకన్న వాళ్ళ కొడుకు పరిస్థితి కూడా తెలుసు. ఊళ్ళో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఇవి కుల వృత్తిని చేసుకుంటూ కూడా ఆ కుటుంబం నుంచి ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా రావడం జరిగింది. మన ఇప్పుడు లింగన్న చూసుకుంటే అక్షరం ముక్క రాదు అన్నకి, కానీ అక్షరం యొక్క విలువ తెలుసు ఆయనకి. ఆయనకు చదువు రాదు, కానీ చదువుకుంటే ఎట్లా ఉంటుందనే దాని యొక్క విలువ తెలుసు. కాబట్టి వాళ్ళ పాపని ఈరోజు ఏ విధంగా చదివించగలిగిండు. ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం లేకుండా ఎవరు కూడా ఏం సాధించలేరు, కష్టమవుతుంది. ఎందుకంటే ప్రాథమిక దశలో ఇప్పుడున్న స్టేజ్లో సాధించవచ్చు ఏదైనా, కానీ ప్రాథమిక దశలో నిర్ణయించేది ఏ కాలేజీలో వేయాలి, ఏ స్కూల్లో వేయాలి, ఎక్కడ చదివించాలి అనేది మన తల్లిదండ్రులు మాత్రమే నిర్ణయం తీసుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళు కరెక్ట్ టైంలో కరెక్ట్ స్టెప్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా విజయం సాధించగలిగారు. అదే విధంగా ఇప్పుడు మన కొత్తపల్లి మల్లిక గారు తీసుకుంటే వాళ్ళ భర్త పెళ్ళైన తర్వాత కూడా ఎంతో ప్రోత్సహించి వాళ్ళకి అంతో ఇంతో ఆస్తుంది, పొలం పనులు చేసుకోవచ్చు, వ్యవసాయం పనులు చేసుకోవచ్చు. కానీ అవన్నీ కూడా పక్కకు పెట్టేసి పెళ్ళైన తర్వాత కూడా చదివించాలని ఒక గొప్ప ఆలోచన అతను చేసి ముందుకు తీసుకుపోయినందుకు ఆ ఆలోచనకు అనుగుణంగా తను కూడా విజయం సాధించినందుకు మన యొక్క గ్రామానికి మన ఊరు బిడ్డగా, మన ఊరుకు వచ్చినటువంటి ఒక ఆడపడుచుగా మనకు చాలా గర్వకారణం. కాబట్టి వీళ్ళందరికీ గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒకటి ఏం జరుగుతుందంటే ఫస్ట్ చదువుకోవడం, రూమ్ కిరాయిలు కట్టుకోవడం, రైస్ వచ్చినా రాకున్నా, కోచింగ్ ఫీజు ఉన్నా లేకున్నా, బతిలాడుకొని ఇంటి దగ్గర అప్పులు తెచ్చుకొని చదువుకుంటాం. మనం చదువుకొని ఉద్యోగం సాధిస్తాం. సాధించిన తర్వాత ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఒక మంచి పొజిషన్లోకి వస్తాం. మనం ఒక మంచి పొజిషన్లోకి వచ్చినప్పుడు సమాజం ఏం కోరుకుంటుందంటే మాకు కూడా ఇట్లాంటి వాళ్ళ తరపున కొంత ప్రోత్సాహం కానీ సహాయం కానీ ఉంటే బాగుండని కోరుకుంటారు. వాస్తవంగా మనం ఎదిగేటప్పుడు మనకేం సాయం చేయదు సమాజం, అర్థమైందా? మనమే కష్టపడతాం, మనమే చేసుకుంటాం. కానీ మనం చేసిన తర్వాత వాళ్ళు కొంత ఆశిస్తారు. ఎందుకనంటే ఎప్పుడైతే మనము మనల్ నుంచి సహాయం అడిగే వ్యక్తులు ఉంటారో వాళ్ళు మనకు సహాయం చేసే స్థితిలో ఉండరు. అది మనం గుర్తుంచుకోవాలి. మనం పలానా ఆయనకు సాయం చేసినాం కానీ వాడు నాకు మళ్ళీ ఇది చేయలేకపోతున్నా, అది చేయలేకపోతున్నా అనుకుంటాం. అట్లా అనుకోవద్దు. ఎందుకనంటే మనమే అతనికి సాయం చేసే స్టేజ్లోనే చేసినాం అంతే. అతను మనకు సాయం చేసే స్టేజ్లోకి మనం వెళ్ళిపోకూడదు. మనం ఎప్పుడు ఉన్నతంగానే ఉండాలని ఆ విధంగా ఆలోచన విధానం మనది ఉండాలా. కాబట్టి ఇంకోటి ఏముంటుంది అంటే ఇప్పుడున్న మన గ్రామంలో చాలా మంది తీసుకుంటే చదువుకో చదువుకో అని చాలా మంది చెప్పేది. నేను ఎస్సీ కాలనీలో కూడా చాలా మంది పిల్లల్ని ఒక్కొక్క నలుగురు ఐదుగురు ఒక్కసారి ఈ చేతిలో ఇద్దరు, ఈ చేతిలో ఇద్దరు పట్టుకొని పోయి స్కూల్లో వేసి వచ్చేది. వేసి ఇంటికి రాకముందే మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేది. అంటే చదువుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపకపోయేది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు చాలా చోట్ల పాపం ఇబ్బంది పడుతూ పనులు చేసే క్రమంలో ఉన్నారు. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగం వస్తుందంటే ఉన్నతమైన మంచి ఉద్యోగం రాకపోవచ్చు, కానీ ఉన్నతమైన జీవితం గడపడానికి మాత్రం అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి విమల్ తినొద్దు, సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు, మన పిల్లల్ని మంచి చదివించుకోవాలా అనే కొన్ని కొన్ని లక్షణాలన్నా వస్తాయి కదా, అవి కూడా మన జీవితాలకు ఉపయోగపడతాయి కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఉద్యోగాలు సాధించినాం, సాధించితే మనకి ఒక మంచి ఇల్లు కొనుక్కోవచ్చు, ఒక మంచి కారు కొనుక్కోవచ్చు, మన పిల్లలు ఒక మంచి స్కూల్లో చదివించుకోవచ్చు. ఇంతవరకు ఓకే. దీంతో పాటుగా మనకు ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి మన తల్లిదండ్రుల్ని కూడా, వాళ్ళ జీవితాల్ని కూడా మంచిగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము మన యొక్క జీవితానికి ఒక సార్థకత ఉంటుంది, మనం సాధించిన ఒక జాబ్ కూడా అర్థం ఉంటుంది. మనం ఒక మంచి స్థితిలో ఉండి మన తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు అనుకోండి, అది చాలా మనకు సమాజంలో చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి ఇట్లా పెంచి మనకు ఉద్యోగం వచ్చేటట్టుగా చేసి మంచి పెళ్లి చేసి అన్ని చేస్తే ఈ రోజు వాళ్ళని పట్టించుకోవట్లేరు అనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా మన యొక్క తల్లిదండ్రులు కూడా మంచిగా చూసుకొని మనం ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మనం జాబ్ సాధించినాం, మనం సాధించిన వాడు మనమే సాటిస్ఫై అయిపోతే సరిపోదు. ఇప్పుడు మన ఇల్లు మంచిగా ఊడ్చుకుంటున్నాం, మన ఇల్లు మంచిగా నీట్గా ఫినాయిల్ పెట్టి కడుక్కుంటున్నాం. కానీ మన పక్కనున్న ఇల్లు, ఈ పక్కనున్న ఇల్లు, ఈ పక్కనున్న ఇల్లు చెత్త పోసుకొని ఇది పోసుకొని అది పోసుకుంటే మనకు కూడా వాసన వస్తుందా రాదా? కాబట్టి మన చుట్టుపక్కల ఉన్న, మన ఇంటి పక్కన ఉన్న వ్యక్తులు కూడా, మన ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చదువుకునే విధంగా మనం తయారు చేస్తే మన ఊరు మంచి గ్రామం తయారవుతుంది. మన ఊర్లో ఎక్కువ మంది జాబర్స్ అవుతారు. మనం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సంబంధించిన వాటాలో మన యొక్క భాగస్వామ్యం పెరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా, ఎవరికైనా సాయం చేయాలన్నా కూడా ఒక నలుగురు జాబర్లు ఉంటే తలా ఇంత కొడితే అయిపోతుంది. ఇప్పుడు మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం జాబర్స్. మా అన్నయ్య ఐఐటి గౌహతిలో చేసి ఇప్పుడు BHEL లో deputy general manager చేస్తున్నాడు. మా చెల్లె గవర్నమెంట్ జాబ్ చేస్తున్నది, హాస్టల్ వార్డెన్ గా. నేను చేస్తున్నా. ఇప్పుడు మా ఇంట్లో కానీ మా చుట్టాలకు కానీ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయిందనుకో, ఎక్కువ అవసరం లేదు, తలా 10,000 కొడితే ఎంత, 30,000 అవుతాయి. 30,000 అయితే వాళ్ళకి చిన్న ప్రాబ్లం క్లియర్ అవుతుంది కదా. అదే మాకు జాబ్ లేకుంటే చేయలేము కదా. కాబట్టి మనమే అడుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి అట్లా మన ఊరు నుంచి జాబర్స్ ఎక్కువ మంది పెరిగిరనుకోండి, మనకు కూడా ఎక్కువ ధైర్యం ఉంటుంది, మన కుటుంబాలు కూడా ఎక్కువ బాగుపడతాయి. మన కుటుంబాలు కూడా మట్టి గోడలు ఉన్నోళ్ళు సిమెంట్ గోడలు పట్టుకుంటారు, మన కుటుంబాలు కూడా చిన్న రేకుల ఇల్లు ఉన్నోళ్ళు మంచి స్లాబ్ పోసుకుంటారు. అంటే మన గ్రామం కూడా ఆటోమేటిక్ గా అభివృద్ధి చెందుతుంది దానివల్ల. కాబట్టి మనం ఆలోచించేది ఏంటంటే, మనం జాబ్స్ కొట్టినాం, మనం కంఫర్టబుల్ గా ఒక జోన్ లోకి వెళ్ళిపోయినాం. కాబట్టి మన ముందున్న వాళ్ళకు కూడా సహాయం చేయాలా, ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నా. అదే ఉద్దేశంతో నేను ఇప్పుడు నాకు జాబ్ వచ్చిన తర్వాత మన ఊర్లో ఒక ఇద్దరికి ఇల్లు కట్టించిన. అది కూడా ఎవరికి కనీసం వాళ్ళు జీవితాంతం కూడా కట్టుకోలేరు అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి కట్టించిన. చాలా మందికి మన ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి ఏదైనా హాస్పిటల్లో కానీ ఎక్కడైనా ఇబ్బంది అవుతే వాళ్ళకు చెప్పడం కానీ, ఆర్థికంగా లేని వాళ్ళు అయితే కొంత అమౌంట్ సాయం చేయడం కానీ ఇవన్నీ చేయగలుగుతున్నాం. చేయగలుగుతున్నాం అంటే కేవలం దేని ద్వారా చేయగలుగుతున్నాం? మనకు వచ్చిన జాబ్ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చేయగలుగుతున్నాం. కాబట్టి నేనొక్కనే చేయలేను కదా, నేనొక్కనే మార్చలేను కదా. కాబట్టి ఇంకా కొంతమందిని మనం తయారు చేసే విధంగా, ఇంకొంతమందికి జాబ్ వచ్చే విధంగా మనం ఉపయోగపడితే దానివల్ల ఉపయోగం జరుగుతుంది. కాబట్టి మనం గతంలో కూడా ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మీటింగ్ పెట్టి, మన ఊర్లో చదువుకున్న పిల్లలందరికీ మీటింగ్ పెట్టి, అక్కడ మీరు బాగా చదువుకోండి, మీకు కావాల్సిన ట్యూషన్ ఫీజులు కానీ, కోచింగ్ కానీ, లేకపోతే మీకు కావాల్సిన బుక్స్ కానీ ఏమన్నా కావాలని అంటే ఇస్తామని చెప్పేసి అప్పుడు ఓంకార్ అన్న, నేను, మన గురువు అన్న, వీళ్ళందరూ, మహేష్, వీళ్ళందరూ కూడా తలా కొంత అమౌంట్ వేసుకొని మన వాళ్ళకి బుక్స్ కూడా కొనియడం జరిగింది. కాబట్టి మన ఒక్కరే కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మనము ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే ఏంటంటే, ఇప్పుడు నేను వేరే చోటుకి, ఇప్పుడు హైదరాబాద్, ఎల్బీ నగర్ అక్కడ వెళ్తే చాలా మంది నమస్తే, నమస్తే అయ్యా, నమస్తే అయ్యా అని చెప్తుంటారు. అంటే గౌరవం అనేది మనం చేసే ఏరియాలో, మనం చేసే చోట దొరుకుతుంది. నిజమైన గౌరవం ఏంటంటే మనం పుట్టిన ఊర్లో ఉన్న వాళ్ళు మనల్ని గౌరవించినప్పుడే నిజమైన గౌరవం. కాబట్టి అట్లాంటి గౌరవం మీ అందరికీ దొరికింది కాబట్టి మీరు చాలా ధన్యులు. ఈ యొక్క స్పిరిట్ ని ఇట్లనే ఉంచి ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరికి కూడా మంచి విషయాలలో సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఒక్క అక్షరం ముక్క చదువు రాకున్నా కూడా ఇట్లా మీ పిల్లల్ని చదివించి ఇంత ప్రయోజకులు చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.